ప్రశాంతంగా ముగిసింది. గతంలో చోటు చేసుకున్న ఘర్షణల దృష్ట్యా జిల్లా ఎస్పీ జానకి షర్మిల ఆధ్వర్యంలో పటిష్ట బందోబస్తు మధ్య నిమజ్జనోత్సవాలకు నిర్వహించారు. ఇద్దరు డీఎస్పీలు, 28 మంది సీఐలు, 32 మంది ఎస్ఐలతో పాటు 600 మంది పోలీసు బలగాలతో నిమజ్జనోత్సవం శాంతియుతంగా జరిగేలా ఏర్పాట్లు చేశారు. దీంతో పాటు ప్రత్యేక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. నిమజ్జనం జరిగే మార్గాల్లో వీడియోగ్రఫీతో పాటు డ్రోన్ కెమెరాలతో చిత్రీకరించారు. పట్టణంలోని 130 మండపాల నుంచి తరలివచ్చిన గణనాథుల నిమజ్జనం ప్రశాంతంగా ముగిసినట్లు నిర్మల్ జిల్లా ఎస్పీ జానకి షర్మిల తెలిపారు.
లో నిమజ్జనం తొమ్మిదో రోజు నిమజ్జనం జరుగుతుంది. ఇప్పటి వరకు ఒక 50 వరకు విగ్రహాలు నిమజ్జనం చేయడం జరిగింది. దీనికి ఒక 600 మెంబర్స్ పోలీసులతోటి, తర్వాత ఒక 50 మెంబర్స్ వరకు ఆఫీసర్స్ తోటి బందోబస్తు చేయడం జరుగుతుంది. ఏ రకమైన అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రాపర్ ప్రికాషన్స్ తీసుకున్నాము. సో సీసీ కెమెరాస్, తర్వాత రూఫ్ టాప్ బందోబస్తు, బ్యారికేడింగ్ అన్నీ చేశాము. సో అంత ప్రశాంతంగా జరుగుతుంది. ఏ రకమైన అవాంఛనీయ సంఘటనలు జరగవని ఆశిస్తున్నాము. లో నిమజ్జనం తొమ్మిదో రోజు.